చైతన్య, నేను హైకోర్టు న్యాయవాదిగా అలాగే మాల యువసేన రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇనిషియేట్గా తీసుకొని అంత దూరం నుంచి వచ్చి అన్న ఏదన్నా మనం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆఫ్టర్ ఎలక్షన్ ఎలక్షన్స్ తర్వాత జరుగుతున్న ఈ దాడుల మీద సమగ్ర విచారణ అనేది జరగాలి, ఫైన్ ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ జరగాలి. ఎవరైతే నిజంగా బాధింపబడుతున్నారో వారికి ఖచ్చితంగా న్యాయ సహాయం అందించాలి, అలాగే బాధితులకు అండగా నిలబడాలి. అలాగే రాబోయే రోజుల్లో మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలనే అంశాల మీద Bairi Naresh అన్న గారు అలాగే రేంజర్ రాజేష్ అన్న గారు ఈ యొక్క కార్యక్రమం ఇనిషియేట్ తీసుకొని ఇంత గొప్పగా ఈ గ్రామాల్లో పల్లె పల్లె విలేజెస్లో తిరుగుతూ ఇలా పట్టణాల్లో ఉన్న నాయకులని కలుపుకుంటూ వారి యొక్క అభిప్రాయ సేకరణ చేస్తూ ముందుకు వెళ్ళడం నేను చాలా గర్విస్తా ఉన్నాను. ముందుగా వారికి నా హృదయపూర్వక జైబీలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఈ ఆంధ్రప్రదేశ్ గత గత సంవత్సరం గత ఎన్నికల్లో గత ప్రభుత్వం గెలిచిన తర్వాత అలాగే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన చిన్న అంశాలను మనం పరిగణలో తీసుకొని రాబోయే రోజుల్లో నిజంగా ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడితే ఎవరైతే ఇలాంటి ఇలాంటి నాయకులు అందరూ ఒకటవుతారు, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళందరూ సంఘటితమై ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని రేపు ఏదైతే నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసి నువ్వు మాట తప్పటం వల్ల ఈ రోజు నువ్వు తప్పిన మాటకి నువ్వు బద్దుడివై ఈ రోజు నువ్వు ఖచ్చితంగా ఏదైతే ఎమ్మెల్యే సీట్ ఎక్కి నువ్వు ప్రతి ప్రతీకారాలు పగలు తెచ్చుకుంటున్నావో ఖచ్చితంగా నీ సీట్ దించుతారనే భయం అనేది ఖచ్చితంగా ప్రజానాయకులు రావాలంటే ఇలా సంఘటితంగా మనమందరం ఒక ఏకతాటి పైన వచ్చి ఒకే కులం, ఒకే మతం, ఒకే మనిషి, ఒకే మాట విధానంగా ముందుకెళ్లాలనే అంశం మీద పాత ప్రభుత్వాలు కొత్త ప్రభుత్వాలు చేసినటువంటి చిన్న చిన్న తప్పిదాల మీద నేను ఒక చిన్న డిస్కస్ చేయాలనుకున్నాను. అయితే గత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు అనేక గ్రామాల్లో తిరిగి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి కాన్స్టిట్యూషన్ ని కాకుండా సపరేట్ గవర్నెన్స్ ఏర్పాటు చేయటం, డైరెక్ట్ గా ప్రజానాయకులు ఏదైతే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులను దూరం చేసి డైరెక్ట్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైరెక్ట్ ఒకటే గవర్నెన్స్ ఒకటే బాబు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒకళ్ళే ఈ యొక్క గవర్నెన్స్ చేస్తున్నట్టు ప్రజాపాలన వ్యవస్థను పూర్తిగా దెబ్బతీసిన అంశం చూస్తాం. అలాగే వ్యక్తిగత దోషంలో మీకు రాజ్యాధికారం ఇచ్చింది మీకు రాజ్యాధికారం ఇచ్చింది ఒకళ్ళ మీద వ్యక్తిగత దోషాలకు వ్యక్తిగత కక్షలు చేసుకోవడానికి కాదు. మీకు రాజ్యాధికారం ఇచ్చింది ప్రజాపాలన ప్రజారంజకంగా చేయాలనే ఉద్దేశంతో మీకు ప్రజలు మీకు కట్టగడితే మీరు వ్యక్తిగత దోషములకు అలాగే మీకు టార్గెట్లు ఉన్న వ్యక్తుల మీద పనిచేయడానికి కోసం మీ గత ప్రభుత్వాలు పనిచేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం గెలిచిన తర్వాత అలాగే గత ప్రభుత్వంలో మేము ఈవీఎం బ్యాన్ చేయమని ఎన్నో ధర్నాలు చేసాం, యుద్ధం చేసాం. ఏదైతే మనం మన దారి నడిచే దారిలో మనం ఏమైతే నాటుకుంటా వస్తామో నెక్స్ట్ రాబోయే ప్రభుత్వాలు అయ్యే ఖచ్చితంగా తొక్కుకుంటూ రావాలని అంటాను. అంటే నువ్వు ముళ్ళు వేసుకుంటా వెళ్తే నువ్వు వెనకాల వచ్చేవాడు ఖచ్చితంగా నా ముళ్ళే తొక్కుంటూ రావాలా, నువ్వు పూలు వేసుకుంటా పోతే వెనకాల వచ్చేవాడు ఖచ్చితంగా ఆ పూలు తొక్కుంటా వస్తాడు. నువ్వు ఏమి ఇస్తావో అదే కోస్తావు. నేనేమంటానంటే నువ్వు ఏదైతే ఈవీఎం విషయంలో మేము అనేక జిల్లాల్లో వెళ్ళి E V M ban, E V M save democracy అనే ఒక నినాదంతో అనేక అంశాల మీద మేము డిబేట్లు పెడితే వచ్చారు. కానీ ఎవరు కూడా ఇప్పుడున్న గత ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెట్టినట్టు మాకెందుకు వచ్చింది గోళ ఉంది. ఇదే ప్రభుత్వం అదే ఈవీఎంలని ఇప్పుడు బ్యాన్ చేయాలనే ధర్నా చేపడుతుంది. అంటే నీకు నొప్పి తగిలినప్పుడు మాత్రమే మీకు మేము గుర్తొస్తాను. ఆ రోజు ప్రజా సంఘాలు, కుల సంఘాలు గత ప్రభుత్వం దగ్గరికి మేము వెళ్తే మాకు ప్రజా సంఘాలతో పని లేదు, కుల సంఘాలతో పని లేదు, డైరెక్ట్గా మేము జనాల అకౌంట్లో డబ్బులు వేస్తాం, మీతో మాకు పని లేదని కుల సంఘాల మీద సుమారు నా మీద ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కేసులు పెట్టి, అలాగే మీలాంటి వాళ్ళందరి మీద ఎక్కడ ఎవరైతే ప్రజా సమస్యల మీద గళం విప్పి నోరు విప్పి నిజంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు వాళ్ళని టార్గెటెడ్గా కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ ప్రభుత్వాలు పోయి ప్రభుత్వాలు మార్చాలి, ఎందుకంటే దాడులు చేస్తా ఉన్నారు ప్రజా సంఘాల మీద, కుల సంఘాల మీద దాడులు చేస్తున్నారు, అమాయక ప్రజల మీద దాడులు చేస్తున్నారు, టార్గెట్ చేస్తా ఉన్నారు. ప్రభుత్వాలు మారాలి. ఎందుకంటే ఆ ప్రభుత్వాలు ఒకసారి మనం ఏంటో మనం చూపిస్తే రాబోయే ప్రభుత్వాలు జాగ్రత్తగా పనిచేస్తే ఇక రాబోయే కొన్ని రోజులు ఇంకా ప్రజారంజకంగా పాలన చేస్తారని మనకి అధికారం ఇస్తే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత ఎవరైతే టార్గెట్ ఉన్నారో వాళ్ళ మీద పనిచేస్తారు. కాన్స్టిట్యూషన్ లో నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన దాన్ని ప్రజారాజ్యంగా పాలన చేయాలి, కానీ నీ యొక్క వ్యక్తిగత స్వార్థాల కోసం ఇలాంటి రాజ్యాంగాన్ని తూట్లు పడటం అనేది చాలా హేమంచని ఖండిస్తాను. అలాగే మేము ఫైన్ ఫ్యాక్టరింగ్ విషయంలో అనేక గ్రామాల్లో, నేను చాలా గ్రామాల్లో విజయనగరం, విశాఖపట్నం ఆ గ్రామాల్లో కూడా నేను వెళ్ళి పనిచేసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ గ్రామాల నుంచి నేను చాలా ఏరియాల్లో తిరిగి ఎలక్షన్ తర్వాత జరుగుతున్న గొడవల మీద ఒక కూలింగ్ ఒక జరిగితే ఏం జరుగుతుందంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న people twenty twenty to twenty five percent ఉన్న పీపుల్ అయితే వాళ్ళు డైరెక్ట్గా దాడులు చేయలేని దమ్ము లేని ఉన్న వ్యక్తులు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఎవరిని రెచ్చగొడుతున్నారంటే మన మన సంఘ మన సామాజిక వర్గ వర్గాన్ని వాళ్ళు మందు పోయించి వాళ్ళ చేతులు ఆయుధంలాగా వాడుతా ఉన్నారు, మనం వాడు వాడు వాడుకుంటా ఉన్నారు మనల్ని. అయితే మన మీద మన మీద వాళ్ళు వచ్చి మన పల్లెల్లో ఏ రోజు దాడి చేసే సందర్భాలు లేవు, కొన్ని సందర్భాలు మాత్రమే. ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు హడావుడి చేశారు, కానీ మన పల్లె మీదకి వచ్చి దాడి చేసే దమ్ము వాళ్ళకి ఎవడికి లేదు. కానీ మనం మనమే దాడి చేసుకుంటున్నాం, మనమే దాడి చేసుకుంటున్నాం. ఒక కూలి పనికి వెళ్తే రోజు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు సంపాదించుకుంటారు. సంపాదించుకొని ఈడింట్లో పార్టీ ఈడింట్లో పార్టీ పుట్టినాడు వీడు ప్రవర్తిస్తూ ఉంటాడు. వాడికి చక్కగా ఏసీ రూమ్లో వాడి విలాసాలు వాడి వ్యాపారాలు బాగానే ఉంటాయి. నీకు వచ్చిన సమస్య ఏంటి నేను చెప్తాను, రే మీరు వాడికి సుమారు నాకు తెలిసి చిన్న నాడకూడదు పక్కనే పల్లెలో ఎలక్షన్ గెలిచిన రోజు రెండు వర్గాల మధ్య పెద్ద గొడవ జరుగుతుంది, కత్తులు కత్తులు కాలాలు తెచ్చుకున్నారు. నేను వెళ్ళేసరికి అమ్మ చైతన్య వచ్చి చాలా మంది చదువుకునే పని చేస్తున్నారు. అయితే అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే ఇతను గెలిచాడు, ఎవరు వైసీ టీడీపీ అతను గెలిచాడు. దీనికి సంబంధించిన అతని యొక్క వర్గం అంతా వాళ్ళు టపాకాయలు కాల్చుకుని బళ్ళు రేజ్ చేసుకుంటూ పోతా ఉన్నారు. సరే, ఒక ఐదు వాడు గెలిచాడు, ఇటు ఓడిపోయాడు. ఇంతకుముందు వాళ్ళు చేశారు ఇదే సందర్భం. వాళ్ళ ఇళ్ల ముందుకు వెళ్ళి అరే నీ పెళ్ళాన్ని బయటికి వెళ్ళ అంటే ఇట్లాంటి జరిగింది నాకు తెలుసు. ఎందుకంటే వాడు పచ్చి బూతులు ఎట్టబడితే తిట్టి ఎంపీటీసీ ఎలక్షన్లు జరిగినప్పుడు, సర్పంచ్ ఎలక్షన్స్లో ఇంతకుముందు ఎలా జరిగిందో నాకు తెలుసు. కానీ ఈ ఎలక్షన్ కాగానే ఈడొచ్చి ఈడు కాసేపు బైక్ రేజ్ చేసుకుంటా బుల్లెట్లు లేకుండా టపా టపా పేల్చుకుంటా టపాకాయలు పేల్చుకుంటూ వెళ్తున్నాడు. ఈడ ఏం ఐదు నిమిషాలు ఇంట్లో కూర్చోడానికి, ఈ ఇంట్లో పుట్టిన పార్టీయా ఆడింట్లో పుట్టిన పార్టీ ఐదు నిమిషాలు కూర్చున్న పరిస్థితి. నువ్వేంట్రా, నువ్వు ఎస్సీ అయి ఉండి నా పల్లె నా ఇంటి ముందుకు వచ్చి ఆ చంద్రబాబు నాయుడు గారి చాలా ఫలానా ఆ గవర్నమెంట్ వాళ్ళది నా ముందు పతాకం ఎగరడం నువ్వు అని కత్తులు కారాలు తీసుకుంటున్నారు. ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఇది మెయిన్ నాకు తెలిసినంత వరకు రెండు వర్గాల మధ్య గొడవ ఎక్కువ సందర్భాల్లో జరిగిన గొడవలన్నీ ఒకరినొకరు రెచ్చగొట్టుకునే చర్యలు చేసుకుని మనం మనమే కొట్టుకోవడం దాన్ని వేరే వాడు తక్కువ సందర్భాలు. అంటే పెద్ద పెద్ద నాయకులు అంటారా, పెద్ద నాయకులు వాడి ఇంటి మీద దాడి చేసి ఇంటి మీద దాడి చేస్తారు, సాయంకాలం కూర్చొని ఏదో గెస్ట్ హౌస్ కూర్చొని మందు అవుతా ఉంటారు చక్కగా. మనమే పిచ్చినాగుడు ఇక్కడ. అయితే నేను ఏమంటున్నానంటే ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేసేది ఏంటంటే ఇంత చక్కటి వేదికని ఏర్పాటు చేసినటువంటి Bairi Naresh గారికి అలాగే రెంజల్ రాజేష్ గారికి ఒకటే తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క వేదికల్ని మనం ఆల్రెడీ ప్రజా సంఘాల జేఏసీగా ఒక ఫామ్ చేశాం. అందరూ మీ అందరికీ ఒక సభ్యులుగా ఒక తాటి మీద రావాల్సిన అవసరం ఉంది. రేపు రాబోయే రోజులు అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం ఏర్పడి ప్రభుత్వం ఏర్పడి చాలా బాగా టార్గెటెడ్గా చాలా మంది మీద తప్పుడు కేసులు పెడతారు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే తెలంగాణలో ఐతానగర్లో నివాసం ఉండే ఒక దళిత నాయకుడు, దళిత బహుజన నాయకుడు గడ్డేటి సురేంద్ర గారు ఎంతో మంది పేద ప్రజల కోసం ఆయన యొక్క నడుం కట్టి చాలా సంవత్సరాల నుంచి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికి అన్యాయం జరిగిన irrespective of party, irrespective of caste, ఎవరు తన దగ్గరకు వచ్చినా వారి కోసం పనిచేసి, అంటే ఒకప్పుడు ఆయనకి ఏదో బ్యాడ్ నేమ్ ఉండింది, ఆయన తర్వాత జనాల్లోకి వచ్చిన తర్వాత ఆయన అందరినీ దగ్గర చేసుకుంటూ అనేక సమస్యలను పోరాటం చేస్తున్న వ్యక్తిని ఏదో మిస్అండర్స్టాండింగ్ చేస్తున్న నాయకులు ఎక్కడో ఏదో గ్రామంలో మర్డర్ జరిగితే అంటే ఇక్కడ ఇతన్ని టార్గెట్ చేసి ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేశాడనే ఉద్దేశంతో ఇతని మీద త్రీ not two case అంటే మర్డర్ కేసు పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయం? దీని మీద ఖచ్చితంగా ఈ వేదికగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, పోలీసు వారికి, ప్రజాప్రతినిధులకి, ఎవరైతే మీ గ్రామాల్లో దాడి చేసి మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ వస్తే కంప్లైంట్ తీసుకోకపోతే ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తాం. అలాగే ఖచ్చితంగా ఎవరైతే అధికారులు నిర్లక్ష్యం వహించారో వాళ్ళని ఇంటికి పంపించేదాకా నిద్రపోవాలని ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళు తమ యొక్క హక్కులు కాపాడుకునే అంశం చాలా ఉంది. ఎవరైనా నువ్వు రేపొద్దున నువ్వు పార్టీలకు తత్తులుగా ప్రవర్తించు, కానీ నువ్వు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు ఖచ్చితంగా రిపోర్ట్ ఫైల్ చేయాల్సిన బాధ్యత పోలీసు అధికారుల మీద ఉంది. మేము ఖచ్చితంగా దాన్ని ఫైండ్ అవుట్ చేస్తున్నాం. ఎక్కడైతే ఎవరైతే బాధితులు వెళ్ళి నాకు ఆ దెబ్బలు తగిలి నా మీద దాడి చేశారన్నప్పుడు వారి మీద వారు కంప్లైంట్ తీసుకోకుండా నిర్లక్ష్యం వహించిన పోలీస్ అధికారులు మాత్రం మేము ఖచ్చితంగా వదలం. మేము మిమ్మల్ని ఖచ్చితంగా కోర్టులు మెక్కిస్తాం, ప్రజాక్షేత్రంలో మేము ఖచ్చితంగా బుద్ధి చెబుతాం. రేపు ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వాలు మీరు దాడులు చేస్తా ఉన్నాయి. రేపు ఏ ఒక్క ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు. మీరు ఇలాంటి దాడులు చేయడం వల్ల మీరు రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు ఇలాంటి ఇలాంటి మళ్ళీ వివక్షతకు గురవుతారు. కాబట్టి మా అప్పుడు కూడా మాలాంటి ప్రజా సంఘాలే మీకు తోడుగా ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ప్రజాక్షేత్రం ఎవరైతే ప్రజలు మిమ్మల్ని ప్రజా రంజక పాలన కోసం ఎన్నుకున్నారు కాబట్టి మీరు వారి కోసం పనిచేయండి, కానీ కక్షపూరితమైన రాజకీయాలు పనిచేయకుండా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క స్టే ఈ యొక్క నిర్మాణంలోనే మనం ఖచ్చితంగా రేపు రాజ్యాంగంలో ఎవరైతే రాజ్యాంగం తూట్లు పొడుస్తూ స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తారో వాళ్ళని గద్దెదించేలాగా ఒక ఖచ్చితమైన ప్రణాళిక సిద్ధం చేయాలని కోరుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్ తెలుసుకున్నా. జై భీమ్.